Hi, hello and welcome to Swathi Swadesi. ఇవాళ మనం palakura vellulli karam చేసుకుంటున్నాము. చాలా టేస్టీగా, చాలా వర్సటైల్గా ఉండే ఈ palakura vellulli karam, అసలు నాకు పాలకూర ఇష్టం లేదు, నేను లీఫీ వెజిటబుల్స్ తినను అని మారాన్ చేసే మీ పిల్లలు కూడా చాలా ఇట్లా భలే ఉంది టెక్స్చర్, చాలా టేస్టీగా ఉంది అని తినేస్తారనమాట. మరి ఈ పాలకూర వెల్లుల్లి కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒకసారి చూసిరండి.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.
చూసారు కదా, ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా చాలా సింపుల్. పాలకూర ఫ్రెష్గా దొరికితే మాత్రం ఈ డిష్ చేసుకోవడం అసలు మిస్ అవ్వద్దు. మరి క్విక్గా దీని రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. అయితే ఫస్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళే ముందు ఒక మంచి వైడ్ ప్యాన్ తీసుకోండి. మా అత్తగారు చెప్తారు, ప్యాన్స్ చిట్ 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 గిన్నెల్లో చేస్తుంటే కలపడానికి వీలుగా రాదు. సో కొంచెం మంచి గిన్నె తీసుకుంటే మీకు కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. అదే చిన్న గిన్నెలో కలుపుతుంటే అది సరిగ్గా బయటికి రాక, దానికి వేడి సరిగ్గా ఈవెన్ ఈవెన్గా తగలక అట్లా ప్రాబ్లం అవుతుందని చెప్తా ఉంటారనమాట. అందుకని నేను ఇప్పుడు ఎక్కువ పాలకూర, ఆల్మోస్ట్ ఇంత పాలకూర చేస్తున్నాను కాబట్టి ఇట్లా పెద్ద గిన్నె తీసుకున్నాను. కానీ అన్నీ అయ్యేసరికి కూర కొంచెమే అవుతుంది, ఎందుకంటే ఆ కూర కాబట్టి. మరి ఇంకెందుకు ఆలస్యం, టక్క టక్క ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి మనం. అయితే నేను ఈ ఈ నీళ్లు ఇంకిపోగానే కొద్దిగా నూనె వేసి మనం ఒక పేస్ట్ తయారు చేసుకుంటాం అన్నమాట. పెనం కొంచెం వేడెక్కగానే కాస్త నూనె, ఈ నూనెలో మనం ఇప్పుడు కొన్ని డ్రై రోస్ట్ చేసుకుంటాం అన్నమాట. అందులో ఫస్ట్ థింగ్ శనగపప్పు. శనగపప్పు టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఫస్ట్ శనగపప్పు వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆర్ ఒక చిన్న గుప్పెడు శనగపప్పు. ఇవి కొంచెం రోస్ట్ అవ్వాలి. నేను ఏదైనా మిక్సీ పట్టుకునే రెసిపీ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఇలా స్పాచులా వాడతానన్నమాట. అలాగే ఇది కొద్దిగా వేగుతుండగా ధనియాలు ధనియాలు ఒక రెండు స్పూన్ల ధనియాలు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు. అయితే ఇవి వేగుతూ ఉంటాయి. ఇదే సమయంలో ఉల్లిపాయ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉల్లిపాయలన్నీ వేసేసుకుందాం.
అయితే ఇప్పుడు నేను కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు వేస్తున్నాను, సో that ఇవి తొందరగా మగ్గిపోతాయని. అయితే ఉప్పు జాగ్రత్త, పాలకూరలో ఉప్పు ఉంటుంది, సో చూసి వేసుకోండి, లేకపోతే ఎక్కువ అయిపోయి ఉప్పు ఉప్పగా అయిపోతుంది కూర అంతా. సో ఇది దీన్ని ఇప్పుడు మళ్ళీ ఇంకొక రౌండ్ కలుపుదాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీలో పట్టుకుందాం. జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. అయితే ఈ మిశ్రమం కొంచెం చల్లారాలి, తర్వాత దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని చాలా కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఇది కొద్దిగా వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పోపు వేసుకోవాలన్నమాట. సో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అని రెడీ చేసుకున్నాను. ఇది కొద్దిగా వేడెక్కగానే వేసేసుకుందాం. అయితే ఇంతకుముందు నేను మీకు చెప్పాను కదా, పొట్టు మినపప్పును ఎక్కువ వాడడానికి ట్రై చేయండి, దాంట్లో చాలా ఫైబర్ ఉంటుంది. పిల్లలకి ఇప్పుడు మనం ఫైబర్ ఇచ్చే కాంటెంటే తగ్గిపోయింది. ఇంతకు ముందు అంటే మనకి లిటిల్ కొంచెం అన్పాలిష్డ్ బియ్యం అన్నా వచ్చేవి, కానీ ఇప్పుడైతే మొత్తం ఇట్లా పాలిష్డ్ బియ్యము అండ్ సిల్కీ రైస్ అని వస్తున్నాయి. అవైతే దేవుడా ఎన్ని నీళ్లు పోసి ఉడికిచ్చినా ఇట్లా రాళ్ల మాదిరి ఉంటున్నాయి. మేము అసలే కొంచెం మెత్తగా అన్నం తింటాము, సో అది చాలా కష్టంగా అనిపించింది. ఇప్పుడు కొద్దిగా పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేశాను. అలాగే కొద్దిగా పసుపు. ఇప్పుడు కరివేపాకు వేస్తాను, బట్ దానికంటే ముందు కొద్దిగా వెల్లుల్లిపాయ కొంచెం కచ్చా పచ్చగా దంచడం అనం, కానీ అట్లీస్ట్ ఫ్లేవర్స్ బయటకు వస్తాయి ఒక చిన్న కుదుపిస్తే. ప్రేమ వస్తే రొట్ల కర్రతో ఒక రెండు కొడతాం, కానీ ఇంకేమైనా అంటామా చెప్పండి. వెల్లుల్లిపాయ, అలాగే కరివేపాకు. కరివేపాకు వేసిన వెంటనే వెనక్కి వెళ్ళకపోతే ఆ డ్రెస్సు గోవిందా గోవిందా అవుతుంది. అన్నీ చక్కగా వేగాయి. ఇప్పుడు బాగా కడిగి శుభ్రంగా కడిగిన తర్వాత తరుక్కోవాలి, తరిగిన తర్వాత కడగడం కాదు. సో కడిగి తరిగిన పాలకూర.
అయితే ఈ పాలకూర మగ్గే లోపల ఇది కూడా చల్లారి మనం మిక్సీ పట్టుకోవచ్చు. బట్ ఆల్రెడీ అందులో కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు దీనికి సరిపడా కొద్దిగా ఉప్పు అండ్ అఫ్ కోర్స్ కొద్దిగా కారం పడుతుంది. దో మనం అందులో ఎండుమిరపకాయలు వేసాము, అయినా కొద్దిగా కారం పడుతుంది. ఇది చక్కగా మగ్గుతుంది, మగ్గి దగ్గరకు అవుతుంది. మనం అంతలోగా దీన్ని మిక్సీ పట్టుకుందాం రండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ రెడీ అయింది, ఉల్లి కారం అనుకోండి రెడీ అయిపోయింది. వెల్లుల్లి కారం, పాలకూర వెల్లుల్లి కారానికి సరిపడా పేస్ట్ తయారైంది ఇప్పుడు. సో ఈ పాలకూర కొంచెం మగ్గింది కదా, ఇందులోకి ఈ పేస్ట్ వేసేసుకుందాం. ఇలా మొత్తం వెల్లుల్లి కారం అంతా వేసి ఒక్క తిప్పుడు తిప్పితే అంతే. సో చూసారు కదా, ఇలా కలుపుకున్నాం కదా, ఉప్పు అన్నీ సరిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే అంతే, palakura vellulli karam రెడీ అయిపోయినట్టే. మరి ఇదంతా కొంచెం క్లియర్ చేసుకుని నేను ఒక మంచి సర్వింగ్ బౌల్ తెచ్చుకుంటాను. సో palakura vellulli karam రెడీ అయిపోయింది. సో దీన్ని ఇది చపాతీలకు కూడా చాలా బాగుంటుందండి. వెరీ వెరీ వర్సటైల్ కర్రీ అని చెప్పచ్చు. ఎట్ the same time ఇది అన్నానికి కూడా అంతే బాగుంటుంది. అఫ్ కోర్స్ రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఆర్ ఇట్లాంటి కొంచెం ముద్ద కూరలు, కూర కారాలు, వెల్లుల్లి కారాలు ఇష్టపడే వాళ్ళు ఈ కూరని లొట్టలేసుకుంటూ తినకపోతే నన్ను అడగండి, ఏమంటారు? అదనమాట ఇవాల్టి palakura vellulli karam రెడీ అయిపోయింది. చూసారు కదా, నాకైతే దీన్ని ఎప్పుడెప్పుడు తిందామా అనింది. అఫ్ కోర్స్ అన్నం ఇంకా రెడీ అవ్వలేదు, అన్నం రెడీ అవుతుంది, కలుపుకొని ఎడాపెడా తింటాను. బట్ దానికంటే ముందు అసలు మీకు తెలియాలి కదా దీని టేస్ట్ ఎలా ఉందో. సో నేను చాలా కొంచెం తిని చెప్తా.
ఆహా, మంచి దట్టంగా కారం కారం కారంగా చాలా బాగుంది. అన్నంలో కలుపుకుంటే కారం సరిగ్గా సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇది ఇవాల్టి very tasty very yummy palakura vellulli karam. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తినేటప్పుడు నన్ను ఒకసారి తలుచుకోండి, ఏమంటారు? మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Until then keep smiling, keep eating and keep watching Swathi Swadeshi. Until next time, bye bye.
Swadeshi Swathi Swadeshi Swathi Swadeshi Swathi Swadeshi.